అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం ఉపమాకలోని కలియుగ దైవం టీటీడీ దత్తత శ్రీ కల్కి వెంకటేశ్వర స్వామి వార్షిక కళ్యాణ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని హోంమంత్రి వంగలపూడి అనిత ఆదేశాలు ఇచ్చారు. మార్చి 10వ తేదీ నుండి 5 రోజుల పాటు జరిగే వార్షిక ఉత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించేందుకు హోంమంత్రి అనిత ఉపమాక వచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు గొట్టుముక్కల ప్రసాదాచార్యులు, కూటమి నాయకులు ఆమెకు స్వాగతం పలికారు. అనంతరం ఉత్సవాలు జరిగే పలు ప్రదేశాలను హోంమంత్రి క్షుణ్ణంగా పరిశీలించారు. భక్తులు దర్శనాలకు వచ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. ఆలయం లోపల బయట వాహనాలు పార్కింగ్ ఉండటానికి వీల్లేదన్నారు. తను కూడా కాలినడకనే దర్శనానికి వస్తానని, ఎవరికీ అక్కడ ఇబ్బందులు కలిగించనని చెప్పారు.
విఐపీస్కి మనం ఇచ్చే ఇన్విటేషన్ కూడా చాలా నీట్గా ఒక 2 పేజెస్లో ఉండేటట్టు వచ్చిన విఐపీస్కి వచ్చేటప్పుడు వాళ్ళకి ఆశీర్వచనానికి ఒక ప్లేస్ చూడాలి. ఆశీర్వచనం అన్ని తీయమని చెప్పారు. పార్కింగ్ అంతా కూడా ఈరోజు ఈ పండగ టైంలో తీసి పక్కన పెట్టాను. నేనైనా మండపం దగ్గర కారు దిగి నడుచుకుంటూ వస్తాను. ఎవరైనా మండపం దగ్గర దిగి నడుచుకుంటూ రావాల్సింది. ఆ కార్ పార్కింగ్ అనేది పక్కన ప్లేస్లో పార్కింగ్లో పెట్టుకోవాలి. బళ్ళు కానీ ఏమైనా అక్కడే పెట్టుకోవాలి. అసలు టెంపుల్ క్యాంపస్లో టెంపుల్కి సంబంధించిన విషయం తప్ప ఏమి కూడా కనిపించదు. నెక్స్ట్ ఇంకొకటి మనం చేసుకోవాల్సింది, పర్మనెంట్గా చేసుకోవాల్సిన కార్యక్రమం, గోవింద నామాలు ఎప్పుడు కూడా ఒక మైక్ ఏదో ఏర్పాటు చేయాలి. టైం స్లాట్ పెట్టుకోవాలి. ఒకటి మార్నింగ్ ఒక 2 అవర్స్, మధ్యాహ్నం ఒక 2 అవర్స్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒకసారి ఆలోచించుకోండి, మీరు అందరూ కలిసి కూర్చొని ఆలోచించుకోండి. పెట్టుకుంటే విఐపి పాస్ తీసుకునే వాళ్ళు ఆ టైమింగ్స్లో వస్తే చక్కగా విఐపి దర్శనం అవుతుంది. రెగ్యులర్గా ఒక కలెక్టర్ వచ్చింది, ఒక ఎస్పీ వచ్చారు, లేకపోతే ఒక ఎమ్మెల్యే వచ్చారు, లేకపోతే ఒక మినిస్టర్ వచ్చారు, లేకపోతే ఒక జెడ్పీ చైర్పర్సన్ వచ్చారు, ఇలాగ ప్రోటోకాల్ బేస్ చేసుకుని ఏ టైంలో తీసుకెళ్ళడానికి ఆ టైంకి ఒక 5 నిమిషాలు ఇబ్బంది లేకుండా చూసుకొని మనం పంపించాలి. మనం ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఎక్కడంటే ప్రాబ్లం వస్తే సామాన్యమైన భక్తులు దూర దూరం నుంచి వచ్చే వాళ్ళు మనకి దర్శనం పెడతారు. మన దేవుడు మన దగ్గరే ఉంటాడు, ఎక్కడ మనం ఇబ్బంది పడక్కర్లేదు. కాబట్టి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క వరకు ఒక్కొక్కరు ఎండార్స్ చేసుకుని పర్యవేక్షించుకోండి. మనం ఎలా పనిచేయమని చెప్పాం, పర్యవేక్షించుకోండి. లోపల టెంపుల్ దగ్గర లోపల దర్శనాలు అవి చూసుకుంటున్నారు, భోజనాలు అవి చూసుకుంటున్నారు, ఈ మజ్జిగ ప్యాకెట్లు ఇవి వాటికి సంబంధించి. నెక్స్ట్ ఆహ్వానం అందరికీ వెళ్ళాలి. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి కూడా ఆహ్వానం వెళ్ళాలి. దానికి ఆహ్వానానికి ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ముగ్గురు నలుగురు పండితుల నుంచి ఒకరు. సెంటిమెంట్ టెంపుల్ అంటే మనకి వైజాగ్లో టీటీడీ హ్యాండ్ ఓవర్ సంబంధించిన టెంపుల్ కూడా మన ఉపమాక అనేసరికి ఇక్కడ స్వయంభూ కాబట్టి అదొకటి, ఇక్కడ కలికి వెంకటేశ్వర స్వామి ప్రసిద్ధి కాబట్టి ఇక్కడ మనకు బాగా ఉంది, ప్రసిద్ధిగాంచిన టెంపుల్. ఈ మాట మనం చెప్పుకోవాలి. మొన్న నా దగ్గర తీసుకొచ్చే టైంకి నిజంగా కళ్ళు నీళ్ళు తిరిగి, అంటే స్వామి వారి పరిస్థితి కూడా అలాగే ఉంది లాస్ట్ 5 సంవత్సరాలు.